బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
ఇట్లా నెలలో చాలా ఇబ్బంది పడాను, నాకు ఆరోగ్యం బాగాలేక. అదొకటి బాగా చేశాడు నాకు దేవుడు. మరి చాలా ఒక్కసారి రేపు క్రిస్మస్ పండగ నెల ఉండదు. ఆ నెలలోనే నా పెద్ద కుమార్తెకి కడుపు నొప్పి లేచి ఆపరేషన్ జరిగింది. నా కుమార్తె ఇంటికి కానీ రాలేదు ఆ నెలలోనే. మరి ఆ వారంలోనే నా భర్తకి కాలు చాలా వాపు వచ్చింది.
వచ్చి
నన్ను అన్న పాస్టరమ్మకి కాటికి వెళ్ళి మనం ప్రార్థన చేసుకొచ్చుకుందాము, దేవుడు ఎట్లయినా బాగా చేస్తాడంటే ఆ మంచి వినలేదు. నా చిన్న కుమార్తె వద్దన్న బైకు అప్పుడు పిల్లలు ఏడుస్తారని ఇద్దరు పిల్లలు చిన్న పిల్లల్ని ఎక్కించుకొని గట్ల తిప్పుకొస్తానని రౌండ్ వేసి వస్తానని పోయింది. నన్ను వద్దన్న నా మాట వినిపించుకోకుండా ఆ కుమార్తె అట్టి వెళ్ళిపోయింది.
వాడు అది
అంటే ముందుకు అట్లా గోడ అది కాలువ ఉంది, మురికి కాలువ. ఆ కాలువలో పోయి ముగ్గురు పడారు. నా కుమార్తె ఏమో ఎగిరి చేనులో పడిందంట, ఇద్దరు పిల్లలేమో ఆడ బైక్ కాడ కూలి పడినారు. కానీ నా రెండో కుమార్తె కుమారునికేమో బాగా దెబ్బలు తగిలావి. దెబ్బలు తగిలింటే నాకు అట్టా పాప వణుకుకుంటూ వచ్చి రెండేట్లు వేసినాను నాకు చిన్న కుమార్తెని. ఎందుకు నువ్వు వద్దంటే మన పని ఇటు చేసినావని రెండేట్లు వేసిన తర్వాత ఆ పాపకి ఏమనలేదు. ఆ పిల్లోనికి ఏమో ముక్కులో రక్తం అంటే కారుతూనే ఉంది, కారుతూనే ఉంది. ఇప్పుడే నన్ను ఆ పిల్లోని నా కుమార్తె సంసారం బాగాలేదు కదా, వాళ్ళ అత్తమామ ఏమంటారో, భర్త తాగుబోతులోడు వచ్చి ఏం వదులుతాడో నా ఇంటికాడ, ఏమిట్లే అయింది ప్రభువా అని నన్ను అట్లా ఆసుపత్రిలో అంటే ఏడుసులు ఏడుస్తున్నాను. ఏడుసులు ఏడుస్తుంటే నాకు ఇంత శ్రమ ప్రభు నన్ను ఎలా భరించుకునలేను ప్రభు, నన్ను ఎలా ఎవరికి చెప్పుకునలేనని నన్ను ఎంత ఏడిచానంటే అందరూ ఓదారుస్తున్నాడు. కానీ ప్రాబ్లం లేదమ్మా, ఏం భయపడద్దు అన్నాను. ఆసుపత్రిలో నా క్యానింగ్కి ముగ్గురిని తోలుకొని నలుగురిని, నాకు భర్తతో 5 మందిని అందరినీ క్యానింగ్లకి షెస్ట్లకి తిరుగుతుంటే, అమ్మ ఇంతమందితో నువ్వు ఎలా నువ్వు చూపించగలుగుతున్నావమ్మా అని వాళ్ళు రాసేవాళ్ళు, ఓపు రాసేవాళ్ళు, సారథికి పంపించేవాళ్ళు, ఇంతమందికి ఎలా జరిగిందమ్మా అంటున్నారు. ఏమో నా దేవుడు ఇటు కాపాడినందుకే నాకు ఇదే సంతోషము, దేవుడు నాకు మేలు చేశాడు, ఇంకా ఏం అపాయం కాలేదని వాళ్ళతో కానీ చెప్పాను. నా భర్త కాలు వాపచ్చినది. ఆ రోజు నా పిల్లలు పడిన రోజు మరస్తాను. ఆ రోజే వచ్చి అమ్మతో నన్ను కలిసిపోయాను. అమ్మ కాడ బార్లో పడి ఏడిచాను. అమ్మ నా పరిస్థితి ఇట్ట, నా పరిస్థితి ఇట్ట, నన్ను భరించుకునలేనమ్మా, నాకెందుకు నీ సన్నిధికి రాలేకపోతే నన్ను ఎంతో నాకు ఏదో పోగొట్టుకున్నానేమో, నాకు ఎట్టో ఉంటుంది నా పానము ఒక్కిరి బిక్కిరి అయిపోతుంది, నాని కొంచెం ఇబ్బందులు పడి రాలేకపోతుంటాను అనుకో. ఆ దినములు నాకు ఈ నిజంగా అంటే ఏమి పోగొట్టిపోయిందేమో, నన్ను పోవాలా పోవాలని ఆరాటం ఉంటుంది నాకు నా హృదయంలోన. నాకు ఇన్ని మేలులు చేసిన దేవునికి నన్ను ఏమిచ్చి ఏ రుణము తీర్చలేను. నా దేవుడు నా వైపు ఉన్నాడని నన్ను నమ్ముచ్చు. అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన నాకు ఎంతో మేలు జరుగుతున్నవని నమ్ముచు.
నా ఊరు ఉడికెళ్ళు. నా పేరు రాజమ్మ. నా సాక్ష్యం ఏమంటే, నా చిన్న బిడ్డ అలవాళ్ళకి ఇచ్చిన అలవాళ్ళ నుంచి భార్య భర్త కొట్లాడి అత్త పందనినట్ల ఇంటికి పంపించిండ్రు. తోలుకొచ్చుకున్నాము. తోలుకొచ్చుకొని 3 నెలలు అయిన తర్వాత, 1 నెల అయిన తర్వాత పిల్లని తోలుకొచ్చినారు. పిల్లలు వచ్చిన తర్వాత పిల్లగానికి బాగలేదంటే వాళ్ళ నాయన్ని నా బిడ్డని ఇక్కడ అమ్మగారి దాకా పంపించినాను. 5 వారాలు తిరిగింది. 5 వారాలు తిరిగిన తర్వాత 3 వారాలు పూర్తిగా అయిన తర్వాత భర్త వచ్చి ఇక్కడ ప్రార్థన కాడ నుంచి పిల్లగాన్ని మరి తీసుకొని కొట్లాడి తీసుకొని పోయినాడు. తీసుకొని పోతే నేను అనుకున్నాను ప్రార్థనలోన, తండ్రి తిరిగి వాళ్ళ భర్త వచ్చి ఆయమ్మని తోలుకొని పోతే నేను శాలలో సాక్షి పంచుకుంటున్నాను అనుకున్నాను. మొన్న బుధవారం వచ్చి భర్త వచ్చి సోమవారం వచ్చి బుధవారం తోలుకొని పోయినారు. క్షేమంగా ఉంటే నేను సాక్ష్యం పంచుకుంటున్నాను. ఇదే నా సాక్ష్యము.
నా పేరు ప్రమీల, మాది ఇదే ఊరే. మొన్న 4వ తారీఖున దేవుడు నన్ను ప్రాణాపాయ స్థితిలో నుండి రక్షించాడు, నన్ను నా కుటుంబాన్ని. మేము మ్యారేజ్కి వెళ్తున్నాం. మా ఏరియాలో మా రిలేటివ్స్ అమ్మాయి మ్యారేజ్ అయితే మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరు వెళ్ళాము. మా ఏరియాలో వాళ్ళు కూడా అందరు ఫ్యామిలీతో పాటు వచ్చారు. మేము క్షేమంగానే వెళ్ళేటప్పుడు వెళ్ళాము. అందరు కూడా పెళ్ళి అంత బాగా జరిగి తిరిగి వస్తున్నాము. ఈ ఆదోని పక్కన ఊరికి వెళ్ళాము. తిరిగి వస్తున్నాం కానీ ఆదోని దగ్గర దాటాము, ముందుకు వచ్చాము. అక్కడ ఆ లారీ డ్రైవర్ చాలా స్పీడ్గా వెళ్తున్నాడు. అసలుకు సడన్గా బస్సు ముందుకు వచ్చింది. పక్కన ఒక ట్రిప్పర్ ఉంది. ఆయన ఆ బస్సును తప్పించడానికి కానీ ఆ లారీలో ఉన్న మందంతని గుర్తించుకొని ఇక్కడ తప్పించాలని ఆగిన ట్రిప్పర్కి ఇక్కడ సడన్గా బ్రేక్ వేసేసరికి టైర్ అంతా పంచర్ అయ్యి అంత పొగలు పొగలు వచ్చి అంతా చాలా యాక్సిడెంట్ జరిగింది. ఆ ట్రిప్పర్కి గుద్దిన వెంటనే దేవుని కృపను బట్టి వాళ్ళకి చిన్న చిన్న గాయాలే జరిగాయి. ఒక అతనికైతే కాల్లో రాడు ఇరుక్కొని చాలా రక్త గాయాలు జరిగాయి. మొత్తం మాకు ఏం జరుగుతుందో కూడా కొద్ది నిమిషం అర్థం కాలేదు. అసలు మేమంతా భయపడుతూనే ఉన్నాం, ఏం జరుగుతుందో ఏం లేదో అని. పిల్లలందరూ చాలామంది చిన్న చిన్న పిల్లలు తల్లులు ఉన్నారు. అందరూ కూడా ఇంకా సడన్గా గేట్ తీసేసుకొని కిందకి దిగుతున్నారు అందరూ. నాకైతే చాలా భయం వేసింది. మా అన్న పిల్లలు ఇద్దరు, మా అక్క కూతురు, నేను, మా స్నేహితురాలు అందరూ కూడా దాంట్లోనే ఉన్నాం. నేను ఆ పిల్లోడికి జరిగిన దెబ్బ తగిలిన పిల్లోని పక్కనే ఉన్నాను. నాకైతే ఏం జరగలేదు. నా చుట్టుపక్కల ఉన్న పిల్లలకి కానీ ఏది కూడా జరగలేదు. లారీలో ఉన్న ఒక అబ్బాయికి మాత్రమే చాలా లోపలికి దిగిందన్నమాట రాడ్డు. ఆ పిల్లోడిని వెంటనే హాస్పిటల్కి, ఎందుకో బైబిల్ తీసుకొని వెళ్ళాలి ఆ పెళ్ళికి అని అనిపించింది. నా హ్యాండ్ బ్యాగ్లో ఒక బైబిల్ తప్ప ఏమీ లేదు. నేను అనుకున్నాను నిజంగా అంటే దేవుడు అందుకేనేమో నాకు ప్రేరేపణ కలిగించింది. ఈ బైబిల్ ఉండడం ద్వారానేమో ఇంత పెద్ద యాక్సిడెంట్లో కూడా మేము ఒక చిన్న గీత కూడా మాకు ఏది తగలలేదు. పిల్లల్ని కూడా నేను దించి చూశాను అనమాట, ఏమన్నా తగిలిందా అంటే ఆ పిల్లలు కూడా ఏది జరగలేదు, మాకు ఏది తగలలేదని భయపడుతున్నా. కానీ నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఎలా వెళ్ళాలి దేవా అని నేను వణుకుకుంటే అక్కడే ప్రేయర్ చేసుకున్నాను. దేవా ఇక్కడ నుంచి మేము బయటపడి క్షేమంగా ఇంటికి పిల్లలతో పాటు మేము తిరిగి వెళ్తే నేను స్వస్థతశాలలో సాక్ష్యం చెప్తానయ్యా, మీరేం భయపడద్దండి అమ్మా, మీరు ఇంటి దగ్గరికి నేను దించేస్తాను పిల్లలతో పాటు నువ్వు ఎక్కువ అని మీ ఆటోలో ఎక్కించుకున్నాడు. ఒక అక్క పక్క నుండి, నువ్వేం భయపడొద్దు, నీ దగ్గర ఏది డబ్బు లేదంటే కూడా నేను ఇస్తాను, పిల్లలతో పాటు నువ్వు క్షేమంగా ఇంటికి వెళ్ళు, దేవుడు నీకంత మంచి చేస్తాడులే అని అక్కనే అమౌంట్ ఇచ్చింది మాకు. మేము క్షేమంగా అక్కడి నుంచి ఇంటికి వచ్చాం. అంత పెద్ద ప్రమాదం అసలు అక్కడ జరిగిన వెంటనే ఎవ్వరు కూడా బ్రతకూడదు. కానీ దేవునికి మహాకృపను బట్టి దేవుడు నన్ను నా స్నేహితురాల్ని సజీవంగా ఈ శాలకు నడిపించినందుకే దేవుని స్తుతిస్తున్నాను.